సో రాష్ట్ర వ్యాప్తంగా రోజుకో మంత్రి సీనియర్ నేతతో తెదేపా కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి అర్జీల స్వీకరణ. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా అక్కడికైతే వెళ్ళి అర్జీలు అయితే స్వీకరిస్తారు, అవి మీరైతే తీసుకోవచ్చు. సో 3, 10 తేదీల్లో చంద్రబాబు గారే స్వయంగా అర్జీలు అయితే తీసుకుంటారన్నమాట. ప్రజలు, పార్టీ శ్రేణులు సమస్యల్ని స్వయంగా తెలుసుకోవడానికి సీఎం, మంత్రులు, ముఖ్యమంత్రి అంటే ముఖ్య పార్టీ నేతలు అందరూ కూడా మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంలో అందుబాటులో ఉండనున్నారు. ఆగస్టు 3, 10 తేదీల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా అర్జీలు అయితే స్వీకరిస్తారు. ప్రజాప్రతినిధులతో పాటు రోజుకో ముఖ్య నాయకుడు ఉంటారు. సీఎం చంద్రబాబు సూచన మేరకు ఆదివారం మినహా రోజుకు ఇద్దరు చొప్పున ఆగస్టు 14 వరకు పార్టీ కార్యాలయంలో ఉంటూ వినతులు తీసుకోనున్నారన్నమాట. షెడ్యూల్ కూడా విడుదల చేశారు. సో మనకి పార్టీ నాయకులు ఎవరుంటారు, అందుబాటులో ఉండే ప్రజాప్రతినిధులు ఎవరనేది కూడా మీరు చూసుకోవచ్చు. సో మనకి ఒక రోజులు అనమాట, తేదీ 1వ తారీఖు నుంచి పట్టుకొని 14వ తారీఖు వరకు వీరందరూ కూడా అందుబాటులో అయితే ఉండబోతున్నారు అన్నమాట. వీరందరూ కూడా ప్రజల సమస్యలకు సంబంధించి అర్జీలు అయితే స్వీకరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ మీకు ఏ ప్రాబ్లం అయితే ఉందో అందరూ కూడా అయితే అక్కడికి వెళ్ళండి. మంగళగిరి వెళ్ళి టీడీపీ ప్రధాన కార్యాలయం పార్టీకి అయితే వెళ్ళి మీ సమస్యను అయితే అక్కడ చెప్పండి. ఖచ్చితంగా సమస్య అయితే తీర్చడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.